యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. ఈరోజు మీకు ఇక్కడ marugu mandu గురించి పూర్తి వివరణ ఇవ్వబడుతుందండి. ఇది మంచి కొరకు మాత్రమే, చెడు కొరకు ఉపయోగించొద్దు. ఇది మనము ఇద్దరు కలిసి ఉండడం కొరకు, భార్యాభర్తలైనా ప్రేమించుకున్న వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళు జీవితాంతం కలిసి ఉండడం కొరకు ఈ marugu mandu ప్రయోగం అనేది మనం చేస్తామండి. ఇక్కడ కనిపిస్తున్నది ఈ powder ఏదైనా తినే తాగే దాంట్లో కలిపేసి కడుపుకు పెట్టేది. ఈ లిక్విడ్ ఏమో వాళ్ళు వేసుకునే బట్టలకు కానీ చెప్పులకు కానీ తలకు కానీ పూసేదండి. ఒక మనిషి మన మాట వినటం లేదు, మనమంటే లెక్క లేదు, చెప్పితే వినకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నప్పుడు ఇది ఎవరికంటే భార్యాభర్తలకి, ప్రేమించుకున్న వాళ్ళకి, వాళ్ళు ఇద్దరు జీవితాంతం కలిసి ఉండడం కొరకు మాత్రమే ఇది ఉపయోగించాలండి. ఇది మంచి కొరకు మాత్రమే ఉపయోగించండి, చెడు కొరకు అయితే కాదు. మీరు మీ భార్య మీతో సన్నిహితంగా ఉంటూ లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి. మనం ప్రేమించిన వాళ్ళు మనతో జీవితాంతం మనకు తోడుగా ఉండాలి. వేరే వాళ్ళను నష్టపరచడం కొరకు ఈ మందు ప్రయోగం అనేది చేయవద్దు. చేసినను దానివల్ల ఫలితం ఉండదు. మీకు నేను చెప్పిన విధంగా మీ భార్యతోనైనా భర్తతోనైనా మీరు ప్రేమించిన వాళ్ళతోనైనా మీరు నమ్మిన వాళ్ళు అంటే కొంతమంది వేరే వాళ్ళతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకొని వాళ్ళ మీదనే జీవితాన్ని ఆధారపడి జీవిస్తుంటారు. అలాంటి వాళ్ళు ఈ మందు ప్రయోగం అనేది చేయవచ్చండి. దీని గురించి పూర్తి సమాచారం కొరకు గురువుగారికి ఒకసారి మీరు కాల్ చేయండి.